అన్నం తిన్న తర్వాత మళ్ళీ ఆకలి వేస్తుందా? జాగ్రత్త. శరీరంలో ప్రోటీన్, ఫైబర్ వంటి పోషకాలు లేకపోవడం వల్ల ఎంత తిన్నా కూడా ఆకలి మళ్ళీ వేస్తుంది. మీ భోజనంలో తప్పనిసరిగా ప్రోటీన్, ఫైబర్ వంటి పోషకాలు ఉండేలా జాగ్రత్త తీసుకోండి. కడుపు నిండా భోజనం చేసిన తర్వాత కూడా మీరు ఆకలిగా అనిపిస్తే మీ శరీరంలో నీటి కొరత ఉందని అర్థం. కాబట్టి రోజుకి 8 గ్లాసుల నీళ్లు తాగండి. తినేటప్పుడు కొంచెం నీరు మాత్రం త్రాగండి. భోజనం చేసిన తర్వాత కూడా ఆకలిగా అనిపిస్తే అది రక్తంలో చక్కెర స్థాయి ఎక్కువగా ఉండటం వల్ల కావచ్చు. మీరు డయాబెటిక్ లేదా ప్రీ డయాబెటిక్ అయితే మీ రక్తంలో చక్కెరను క్రమం తప్పకుండా చెక్ చేసుకోండి. మీరు ఆకలిగా అనిపించినప్పుడు ఆరోగ్యకరమైన స్నాక్స్ తినండి.